హాయ్ అండి అందరికీ, welcome to our channel Sanvi talks. ఈరోజు మన ఛానల్లో అయితే ఈజీగా ట్వంటీ మినిట్స్లో పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు అయితే ఇలాగ రవ్వతో స్వీట్ కేక్ చేసి ఇచ్చేయాలనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ముందైతే ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులో అయితే మంచి నెయ్యి అయితే వేసేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసేసిన, ఇంకా అది కరిగేంత వరకు అయితే అది హీట్ అయితే చేసేసుకోవాలి. ఇంకా ఈ కేక్ అయితే చాలా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. నార్మల్గా బొంబాయి రవ్వ ఇలాగా ఆ నెయ్యి కాగిన తర్వాత అయితే బొంబాయి రవ్వనైతే అందులో ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటే ఆ ఉప్మా రవ్వనైతే ఇందులో అయితే వేయించుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించేసుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు దీనికి. బొంబాయి రవ్వ, పాలు, చక్కెర, యాలకులు, లైట్గా సాల్ట్, అంతే. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారు. ఎట్లా వస్తుందో అనుకున్నాను నేను కూడా, కానీ చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇది బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. గిన్నెలోకి మంచిగా తీసేసుకోవాలి. కింద అడగంటే అంత బ్రౌన్గా కొంచెం పచ్చి పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్న తర్వాత ఒక రెండు, ఇప్పుడు ఇందాక మనం ఒక కప్పుతో రవ్వ తీసుకున్నాం కదా బొంబాయి రవ్వ, అదే కప్పు కొలతతో మళ్ళీ రెండు కప్పుల కాచి చల్లార్చిన పాలైతే తీసేసుకొని ఇందులో ఇప్పుడు వేయించేసుకున్న రవ్వలో అయితే ఆ పాలైతే పోసేసుకోవాలి. రెండు కప్పుల పాలు పోసుకోవాలి. ఒక కప్పుకి రెండు కప్పుల పాలు పోసేసుకోవాలి. ఈ పాలు పోసి ఆ పిండిని అయితే ఇంకా రవ్వనైతే మంచిగా కలిపి నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇది నానేంత వరకు అయితే మనం స్టవ్ పైన ఇందాక వేయించేసుకున్న రవ్వ బౌల్లో అయితే ఇంకొంచెం నెయ్యి వేసి నెయ్యి అయితే వేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసేయండి. ఈ గిన్నెలో అయితే మళ్ళీ కొంచెం రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసేసి ఇంకా ఇది కరిగేంత వరకు అయితే వెయిట్ చేసేసి ఇంకా ఇందులోనైతే చక్కెర, ఇందాక మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, అదే కప్పు కొలత ప్రకారం చక్కెర తీసేసుకోవాలి. దీనికి బదులు చక్కెర పిల్ చక్కెర తింటే పిల్లలకి కొంచెం కాఫ్ వస్తుంది, దగ్గు వస్తుంది అనే వాళ్ళైతే బెల్లం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పుకి కొంచెం తక్కువ షుగర్ అయితే వేసేసుకున్నాం. మా పిల్లలకి కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంటే తినరు అనేసి కొంచెం తక్కువ అయితే యాడ్ చేసేసిన. ఇదైతే ఇంకా ఇందులో వాటర్ మాత్రం అస్సలు ఒక్క చుక్క కూడా పోయొద్దు. ఈ ఇందులో ఇదే పాకం వచ్చేంత వరకు అయితే దీన్ని బ్రౌనిష్గా వచ్చేంత వరకు అయితే పాకం తీస్తూనే ఉండాలి.
ఇలా పెట్టిన తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే ఇలాంటి ఎల్లో కలర్, మన కలర్ వేయకుండానే మంచి ఎల్లో కలర్ సిరప్ అయితే రెడీ అయిపోతుంది చక్కెరతో అయితే. ఇప్పుడు ఇందాక మనం పక్కన పెట్టేసుకున్నాం, నానబెట్టుకున్నాం కదా రవ్వ పాలల్లో, ఈ రవ్వనైతే కొంచెం మొత్తాన్ని ఇప్పుడు షుగర్ సిరప్లో ఈ విధంగా వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకోవాలి, ఏమాత్రం పక్కకు కూడా పెట్టుకోకూడదు. ఇంకా వేసేసుకున్నాక మంచిగా ఇలాగైతే మంచి స్టవ్ మాత్రం ఫస్ట్ స్లిమ్లో పెట్టేయాలి, మొత్తం తక్కువ పెట్టేసి ఇంకా మంచిగా కలుపుతూ ఉండాలి. ఆ రవ్వ మొత్తం ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా ఉన్నది మొత్తం నార్మల్గా అయిపోవాలి. అయ్యేంత వరకు అయితే ఈ షుగర్ సిరప్లో అయితే రవ్వనైతే పాలల్లో నానబెట్టిన రవ్వని మంచిగా కలుపుతూ ఉండాలి. చాలా అంటే చాలా సింపుల్గా చిన్న చిన్న పిల్లలు కూడా ఈ స్వీట్ని అయితే చేసేసుకోవచ్చు. అంతేనండి. ఇంకా ఇది టైట్ పొజిషన్కి వచ్చేంత వరకు అయితే ఈ స్వీట్ని అయితే ఇంకా కలుపుతూనే ఉండాలి. చూసారా, ఫస్ట్కి ఇప్పటికి చాలా తేడా వచ్చింది కదా. కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది ఇందులో. ఇంకా తర్వాత ఇప్పుడైతే టైట్గా వచ్చిన తర్వాత అయితే కొంచెం ఒక కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. ఇందులో సాల్ట్ ఒక చిటికెడు సాల్ట్ వేసేసి యాలకుల పొడి ఉంటుంది కదా, ఇది నార్మల్గా కచ్చాపిచ్చాగా దంచేసుకొని వేసేసుకోవాలి. ఇది మెత్తగా దంచేసుకుంటే ఇందులో టేస్టీగా ఉండదు, ఇలాగైతేనే ఈ కేక్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. తర్వాత ఒక బౌల్, స్టీల్ బౌల్ అయినా ఏ బౌల్ అయినా దానికి నెయ్యి అప్లై చేసేసి ఇంకా ఇదంతా ఇందులోకి అప్లై చేసేసుకోవాలి. దీనికి మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ ఇది చల్లారేంత వరకే ఇది దీన్ని పక్కన పెట్టేసి తర్వాత అయితే చూస్తే సేమ్ రవ్వ కేక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. స్పాంజ్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా రవ్వ రవ్వగా బాగుంటుందండి కేక్ అయితే. ఈ విధంగా పిల్లలకి వీక్లీ వన్స్ చేసి పెట్టినా కూడా చాలా హెల్దీ ఫుడ్ అనమాట ఇది. చాలా మంచిగా ఉంటుంది. అప్పుడప్పుడు పిల్లలకైతే ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా ఆరిన తర్వాత అయితే ఆ చల్లదనం అయిపోయిన తర్వాత ఈ కేక్ అయితే వేరే ప్లేట్లోకి సర్వింగ్ అయితే చేసేస్తున్నాం. సర్వింగ్ చేసిన తర్వాత కేక్ ఎట్లా వస్తుందన్న కొంచెం టెన్షన్ ఉండే, కానీ చాలా అంటే చాలా అంటే చాలా బాగా వచ్చేసింది కేక్. మంచిగా అనిపించింది నాకైతే కేక్ని చూడంగానే. చూడండి, ఇంకా మీకు వీలైతే బాదం డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో వేయించేసేసుకొని అడుగున వేసేసి పైన అదంతా ఇంగ్రీడియంట్ వేసేసుకోవాలి. కానీ మా పిల్లలు అవి అడ్డు వస్తే తినరు కాబట్టి నేనైతే ఇంకా అవి వేయలేదు. చూసారా, కేక్ కూడా కట్ చేసి చూపిస్తున్నాను నేను. చాలా అంటే చాలా మంచిగా వచ్చింది కేక్ అయితే. ఈ విధంగా కేక్ తయారు చేసేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కలకంద టైప్స్ టేస్టీగా ఉంది నాకైతే. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video.